City news Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనతో పాటు Hindu College of Engineering Technology నుంచి ఈసీఈ విభాగం నుండి హెచ్ఓడిగా హెచ్ఓడిగా పనిచేస్తున్న సిహెచ్ జ్యోతిర్మయి గారు మనతో పాటు ఉన్నారు. ఈసీఈ ఎంచుకున్న విద్యార్థులు తమ కోర్సు పూర్తయిన తర్వాత ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉంటాయి, అసలు ఈసీ విద్యని ఎలా నేర్చుకోవాలి, ఈ ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చదువుకునేటప్పుడు విద్యార్థులు, ఉపాధ్యాయులు పాత్ర ఎంతవరకు ఉంది, యాజమాన్యం పాత్ర ఏమిటి, ఇలాంటి అంశాల గురించి, ఉపాధి అవకాశాల గురించి అడిగి తెలుసుకోవడం అవసరం. మేడం మేడం మీ గురించి ఒకసారి పరిచయం చేసుకోండి.
నమస్తే సార్. నా పేరు జ్యోతిర్మయ్. నేను ఈసీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్నాను, వర్క్ చేస్తున్నాను. నేను లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి Hindu College of Engineering and టెక్నాలజీలో వర్క్ చేస్తున్నాను.
మేడం, ఇప్పుడు ఇంజనీరింగ్ అడ్మిషన్లు జరుగుతున్నాయి. ఎక్కువ మంది తల్లిదండ్రులకి తెలియని అంశం ఏంటంటే, ఎక్కువగా పక్కింటి వాళ్ళు చెప్పారనో, వాళ్ళు చెప్పారనో, ఫ్రెండ్ చదువుతున్నారనో, సిఎస్సి విభాగం, ఈసీ ఇలా ఎంచుకున్నారు. అసలు ఈ ఇంజనీరింగ్ విద్యను కోర్సును ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు, అంటే మీరు ఆల్రెడీ చదువుకుని ఉన్నారు, హెచ్ఓడి చేస్తున్నారు, ఎంపిక చేసే కోర్సు ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కోర్సు ఎంపిక చేసుకునే ముందు ఒక స్టూడెంట్కి ఏది ఇంట్రెస్ట్ అనేది ఫస్ట్ వాళ్ళకి కనుక కొంచెం ఐడియా ఉంటే సార్, ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వైపు ఎలాంటివి తీసుకోవాలి అనేది వాళ్ళు రీసెర్చ్ చేసుకోవచ్చు. అంటే నాకు ఇలాంటి డివైజెస్ కొన్ని తయారు చేయడం ఇంట్రెస్ట్ అని అనుకోండి. కొంతమంది కొన్ని కాంపోనెంట్స్తో కొత్త కొత్తవి తయారు చేయాలని ఆలోచించుకుంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి, అవి చూసినప్పుడు నేను ఇలాంటివి చేయాలి అని. సో అలా వాళ్ళ ఇంట్రెస్ట్ బేస్డ్ మీద వాళ్ళు ఎలాంటివి తీసుకుంటే బెటర్ అనేది కనుక కొంచెం చూసుకుంటే ఎంపిక చేసుకోవడానికి వాళ్ళు దాంట్లో సక్సెస్ తెచ్చుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే మేడం, ఇప్పుడు కోర్సు ఎంపికలో ఇంటర్మీడియట్ అయిపోయింది. విలేజ్ బ్యాక్గ్రౌండ్తో కొంతమంది పిల్లలు వస్తుంటారు, వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండదు వీటి మీద. పక్కవారి మీద లేకపోతే తోటి విద్యార్థులు చెప్పిన మీద డిపెండ్ అయ్యి ఇక్కడ జాయిన్ అవుతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సిఎస్సి లేదంటే ఈసీ, ఈసీ సెకండ్ పర్సన్ లేకపోతే త్రిబుల్ ఈ అట్లా వస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్, ఏది ఇంట్రెస్ట్ లేదు, ఇంట్రెస్ట్ లేదు కానీ వాళ్ళు చెప్పారనో లేకపోతే పక్క విద్యార్థి చెప్పారనో కొంతమంది విద్యార్థులు వచ్చి తీసుకున్న తర్వాత ఇబ్బంది పడుతున్న కోర్సు పూర్తి చేయలేక బ్యాక్లాగ్ ఉండటం, వాళ్ళకి ఆ రంగంలో ఆసక్తి లేకపోవడం ఇది జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఈసీ విభాగంలో ఈసీ కోర్సు ఎంచుకుంటున్న విద్యార్థుల్లో అందరూ ఇంట్రెస్ట్గా ఈ కోర్సును ఎంచుకొని జాయిన్ అవుతుంటారా, లేకపోతే ఎంచుకోకుండా ఎవరో సజెషన్ చేసుకున్న విద్యార్థులు మీరు గమనిస్తూ ఉంటారా?
ఉంటారు సార్. అందరూ ఇంట్రెస్ట్గానే వచ్చిన వాళ్ళు అందరూ ఉండరు. కొంతమంది ఏంటంటే వేరే వాళ్ళు మాకు సజెస్ట్ చేశారనో అలా వచ్చిన పిల్లలు కూడా చాలామంది ఉంటారు.
వాళ్ళు ఏంటి అంటే ఫస్ట్ ఇయర్ అలాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఐడియా కొంచెం ఐడియా ఉంటుంది అంతే. కానీ వన్స్ వాళ్ళు కోర్ సబ్జెక్ట్స్కి వచ్చిన తర్వాత వాటి గురించి కొంచెం అవగాహన వస్తుంది, ఇంకొంచెం ఎక్కువ అవగాహన వస్తుంది పిల్లలకి. సో ఎప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ అవగాహన వస్తుందో కొంతమంది పిల్లల్లో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో ఇంట్రెస్ట్ వచ్చే పిల్లలు ఉంటారు. అంటే ఓకే నేను ఇలాంటివి నేర్చుకుంటే నేను ఇంకా ఇలాంటివి కొత్తవి చేయొచ్చు, సర్వీస్ సర్వీసెస్ కూడా చేయొచ్చు, అంటే కమ్యూనిటీకి బయట ఉన్న వాళ్ళకి ఇలాంటివి చేయడం వల్ల కొంచెం సర్వీస్ చేయొచ్చు, అలా కొంచెం ఐడియా తెచ్చుకొని దాంట్లో గ్రో అయిన పిల్లలు ఉన్నారు. కొంతమందికి ఇంట్రెస్ట్ లేకపోయినా ఏంటంటే కొంచెం వాళ్ళు జాయిన్ అయ్యారు కాబట్టి అవి వాళ్ళు చేసే ప్రాజెక్ట్స్ మీద కానీ వాళ్ళు చేసే వాళ్ళు చదువుకునే వాటి మీద కానీ కొంతైనా వాళ్ళకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది సార్, కొంచెం లోపలికి వచ్చిన తర్వాత, డిపార్ట్మెంట్ లోపలికి వచ్చాక.
వాళ్ళు ఇప్పుడు ఇష్టం లేకుండా మీ దగ్గర జాయిన్ అయ్యారు, లేదా కోర్స్ జాయిన్ అయ్యేటప్పుడు నేను చెప్తాను కోర్సు జాయిన్ అయ్యి ఇది బాగుంటుంది అని చెప్పారు, వచ్చారు జాయిన్ అయ్యారు. ఈ చెప్పే విధానంలో అర్థం కాకపోవటం, కన్ఫ్యూజ్ అవ్వటం, అయ్యో ఇది కాదు ఇది చేరుతుంటే సిఎస్సి రాలేదు కాబట్టి ఈసీఈ చేరాము, దానికి అంత ఇంట్రెస్ట్ లేదు అనే భావన వాళ్ళలో విద్యార్థులు ఏమైనా మీకు కనిపిస్తూ ఉంటుందా?
అలాంటి భావన అయితే ఉండదు సార్. కాకపోతే ఏంటంటే వాళ్ళు వన్స్ జాయిన్ అయిన తర్వాత ఏంటి అంటే ఇంట్రెస్ట్ లేకపోయినా అవి నే అవి వినడం వల్ల లేకపోతే వాళ్ళు ప్రాక్టికల్గా చేయడం వల్ల కొంచెం ప్రాజెక్ట్స్ అవన్నీ చేస్తూ ఉంటారు కదా. సో చుట్టూ ఉన్న పిల్లలు చేసినప్పుడు వాళ్ళతో కూడా వీళ్ళు కలిసి చేయడం, సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇంట్రెస్ట్ అనేది డెవలప్ అవుతుంది. సో ఆటోమేటిక్గా అది వాళ్ళని కంప్లీట్ చేయడానికి కానీ లేకపోతే వన్స్ బయటకు వెళ్ళిన తర్వాత ఇంకేదన్నా ఇంట్రెస్ట్ ఉందనుకోండి అవి ఎక్స్ట్రా నేర్చుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది అనమాట.
ఇప్పుడు పర్టికులర్గా మీరు ఈసీ విభాగం సంబంధించిన విద్యార్థులకి ప్రాజెక్ట్ రిపోర్ట్లు, వీళ్ళు కొన్ని కొన్ని ప్రాజెక్టులు చేయడానికి మీ మీకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా?
ఉంటుంది సార్. అంటే మా ల్యాబ్స్లో ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. అండ్ మేము కొంతమందితో ఒప్పందం చేసుకుంటాం, ఎంఓయూస్ అవి చేసుకుంటాం కదా, వాళ్ళు కూడా వచ్చి మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు డిపార్ట్మెంట్ సైడ్. సో వాళ్ళ హెల్ప్ తీసుకొని ప్రాజెక్ట్స్ చేపిస్తాము మా కాలేజ్లో, మాకు అవకాశం ఉంటుంది.
ఇటీవల కాలంలో మీరు చేపట్టిన ప్రాజెక్టులు, దాంట్లో మీ విద్యార్థుల ప్రతిభ, దానికి సంబంధించి ఎవరన్నా ఉన్నారండి?
ఉన్నాయి సార్. డిప్లొమా పిల్లలు టెక్ ఫెస్ట్ జరుగుతుంది కదా, దాంట్లో స్టేట్ లెవెల్లో కూడా కొంతమంది పిల్లలు సెలెక్ట్ అయ్యారు. డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యి దాని తర్వాత స్టేట్ లెవెల్లో కూడా స్టేట్ లెవెల్లో కూడా సెలెక్ట్ అయ్యారు. దాంట్లో ఒక ప్రాజెక్ట్ ఏంటి అంటే I O S I O T based coal mine safety system అనమాట. సింపుల్గా స్మార్ట్ హెల్మెట్ అని చెప్పుకుంటాం. కోల్ మైన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత వన్స్ మనకి ఏదన్నా ఇష్యూస్ వస్తే అక్కడ ఏదైనా గ్యాసెస్ అన్నెసరీ గ్యాసెస్ రిలీజ్ అవ్వడం కానీ అలాంటివి ఏమైనా గ్యాసెస్ రిలీజ్ అయినప్పుడు ఇమీడియట్ ఎఫెక్ట్ తీసుకోవాలి అంటే ముందు అక్కడ మెయింటెనెన్స్ సిస్టమ్ వాళ్ళకి తెలియాలి. కానీ కోల్ మైన్స్ లోపలికి వెళ్ళిపోతారు, ఎవరికీ తెలియదు. సో ఆ హెల్మెట్ని స్మార్ట్ హెల్మెట్ కింద కన్వర్ట్ చేశారు. సో అక్కడ సెన్సార్స్ ఉపయోగించి ఏదన్నా అన్నెసరీ గ్యాసెస్ వస్తే డిటెక్ట్ చేయడం, సో అలాంటివి ఉపయోగించుకున్నారనమాట. సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అన్నెసరీ గ్యాసెస్ డిటెక్ట్ అయిన వెంటనే ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ సెండ్ అవుతుంది కాబట్టి యాక్షన్ అనేది కొంచెం ఫాస్ట్గా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి ప్రాజెక్ట్స్ అనేవి పిల్లలు మా పిల్లలు కొన్ని గ్రూప్స్గా డివైడ్ అయ్యి చేశారు సార్.
ఇప్పుడు మీరు ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు హిందూ కాలేజీలో.
ఇతర కాలేజీల్లో మీకు తెలిసి ఉంటుంది, అక్కడ కాలేజీలకి ఇక్కడ కాలేజీల్లో అట్మాస్ఫియర్ కానీ వాతావరణం కానీ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది?
సార్ ఇక్కడ పిల్లలు చాలామంది డైరెక్ట్గా I mean వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ వచ్చి అడగ అడుగుతారు సార్. అంటే వాళ్ళంత ఫీ I mean భయపడరు అనమాట. డౌట్స్ క్లారిఫికేషన్ కానీ దేనికైనా వాళ్ళు వచ్చి కొంచెం ఫ్రెండ్లీగానే, I mean friendly అంటే కొంచెం డౌట్స్ క్లారిఫికేషన్ విషయంలో చాలా క్లారిటీ ఉంటుంది వాళ్ళకి, చేసుకోవచ్చు. అండ్ వాళ్ళకి ఫీజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి. అండ్ వాళ్ళు ఇంకా ఏమన్నా కొత్తగా చేయాలి అని అనుకుంటే మేనేజ్మెంట్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారు. అండ్ స్టాఫ్ కూడా వాళ్ళకి ఏంటి అంటే టెక్నాలజీ పరంగా సపోర్ట్ చేస్తారు. సో వాళ్ళకి ఇంకా అలాంటివి ఉంటాయి సార్.
ఈసీ విభాగంలో ఇటీవల కాలంలో కానీ ఇంతకుముందు కానీ మీ విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ గుర్తింపు తెచ్చే ప్రాజెక్టులు ఏమన్నా రూపొందించడం జరిగిందా?
పిల్లలు టెక్ ఫెస్ట్లో పార్టిసిపేట్ చేశారు డిస్ డిస్టిక్ లెవెల్లో. దాంట్లో ఒక సిక్స్ ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయినాయి సార్ డిప్లొమా లెవెల్ వాళ్ళకి. సో ఆ సిక్స్ ప్రాజెక్ట్స్ కూడా స్టేట్ లెవెల్కి సెలెక్ట్ అయ్యాయి. స్టేట్ లెవెల్లో కూడా I O T based in the I O T based coal mines అనే ప్రాజెక్ట్ సెలెక్ట్ అయింది సార్ స్టేట్ లెవెల్లో కూడా. సో ఆ projects I O T based coal mine safety system sir. And ఇంకొకటి వచ్చేసి voice control wheel chair, head motion control wheel chair కూడా చేశారు. So and smart dam sir, irrigation system, స్మార్ట్గా అంటే స్మార్ట్ డ్యామ్ ఇరిగేషన్ సిస్టమ్ ఒకటి. సో అలా కొన్ని ప్రాజెక్ట్స్ చేశారు సార్. టోటల్ టెన్ ప్రాజెక్ట్స్ దాకా పిల్లలు ఆ టైంలో సబ్మిట్ చేశారు. దాంట్లో సిక్స్ ప్రాజెక్ట్స్ దాకా సెలెక్ట్ అయినాయి సార్.
ఈ సెలెక్ట్ అయిన ప్రాజెక్టులు మీరు చెప్తున్న అటు వివరాలు చెప్పండి ఒకసారి. అంటే ఇప్పుడు ఇందాక చెప్పారు కోల్ మైన్లో ఉంటే లోపలికి వెళ్ళిన తర్వాత సెన్సార్ పనిచేస్తుంది, అట్లా ఇప్పుడు మీరు చెప్పిన ప్రాజెక్టులో అది కొంచెం డీటెయిల్గా చెప్పగలరా?
చెప్తాను సార్.
చెప్పండి.
వాయిస్ కంట్రోల్ వీల్ చైర్ వచ్చేసి వచ్చేసి ఏంటంటే సార్, వాయిస్ కంట్రోల్ మీద డిపెండ్ అవుతుంది. అంటే నేను ఇప్పుడు రైట్ అంటే రైట్ సైడ్ వెళ్తుంది, లెఫ్ట్ అంటే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. అంటే కొంతమంది ప్యారలైజ్డ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వాయిస్ కంట్రోల్ వీల్ చైర్ అనేది ఉపయోగపడుతుంది సార్. తర్వాత ఇంకొంతమంది పిల్లలు motion I mean head motion control wheel chair చేశారు. సో ప్రెసెంట్ ఏంటంటే అది స్టార్టింగ్ లెవెల్లో head motion control wheel chair చేశారు. అంటే కొంతమంది జస్ట్ ఇట్లా మూమెంట్ ఇస్తే చాలు అది ముందుకెళ్తుంది. దీని యొక్క ఎక్స్టెన్షన్ కూడా వెళ్ళొచ్చు పిల్లలు కొంతమంది. దీని యొక్క ఎక్స్టెన్షన్ ఏంటి అంటే ఇప్పుడు ప్రెసెంట్ టెక్నాలజీ చూసుకుంటే బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ని కూడా కనెక్ట్ చేసుకొని ఆ నర్వ్స్లో అంటే వాళ్ళు చెప్పలేరు, ఏం చేయలేరు, బట్ వాళ్ళ థాట్స్ని కూడా తీసుకొని బయటికి డిస్ప్లే చేయడం కానీ లేకపోతే వాయిస్లో రూపంలో రావడం కానీ ఇలా కూడా టెక్నాలజీ గ్రో అయింది. సో వీళ్ళు ప్రెజెంట్ చేసిన దానికి ఇంకొంచెం ఎక్స్టెండ్ చేసుకుంటే వాటి మీద అంటే బయోమెడికల్ ఇంజనీరింగ్ దాని మీద కొంచెం ఎక్కువ నాలెడ్జ్ పెంచుకుంటే ఇలాంటి వైపు కూడా వెళ్ళొచ్చు సార్ ప్రాజెక్ట్స్ చేయడానికి.
జ్యోతిర్మయ్య గారు, ఇప్పటి నుంచి ఇప్పటి వరకు ఈసీకి సంబంధించి మీ కాలేజీ గురించి చెప్పారు.
నేను అడుగుతుంది ఏంటంటే ఈసీఈ ఎంచుకునే విద్యార్థులకి, ఎంచుకోబోయే విద్యార్థులకి, ఎవరో చెప్పారనో లేకపోతే తనకు ఇంట్రెస్ట్ లేకపోయినా జాయిన్ అయ్యే వాళ్ళకి కానీ అసలు ఈసీఈ చదివితే ఎలాంటి ఉపాధి అవకాశాలు ఉంటాయి ఆఫ్టర్ కంప్లీట్ తర్వాత పూర్తిగా డీటెయిల్డ్గా వివరించండి.
Yes sir. E C అంటే electronics and communication engineering. And దీంట్లోనే మీకు తెలుస్తుంది ఎలక్ట్రానిక్స్ పార్ట్ ఉంటుంది, కమ్యూనికేషన్ పార్ట్ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ అనగానే మనం ప్రస్తుత లైఫ్లో చూసే ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ లేకపోతే పరికరం కూడా ఎలక్ట్రానిక్స్ పరికరం అయి ఉంది. అండ్ మనం డైలీ లైఫ్లో ప్రతిదీ కూడా ఎలక్ట్రానిక్స్ పరికరం యూస్ చేస్తూనే ఉన్నాం. అండ్ మనం యూస్ చేసే ఫోన్స్ కూడా చూసుకుంటే మనం ఎక్కడో వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాం, కమ్యూనికేట్ అవుతున్నాం అంటే కమ్యూనికేషన్ అనేది చాలా బేసిక్ థింగ్. ఇప్పుడు మనకి కమ్యూనికేషన్ జరగకుండా చాలా విషయాలు ఆగిపోతాయి ఒకవేళ కమ్యూనికేషనే లేకపోతే. సో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ అనేది చాలా మంచి ఆధిక్యత కలిగి ఉందన్నమాట ప్రెసెంట్. ఇంకా మీరు గమనించుకుంటే ఓన్లీ ఎలక్ట్రానిక్స్ పరికరాలే కాదు, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంటే కనుక వేరే డిపార్ట్మెంట్స్తో అనుసంధానం అయితే మీరు ఇంకా చాలా మ్యాజిక్స్ క్రియేట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఎలక్ట్రానిక్స్ డిపార్ట్మెంట్ కనుక మెడికల్ ఫీల్డ్తో కంబైన్ అయిందనుకోండి, ఇప్పుడు రోడ్డు రోబోటిక్స్ ట్రీట్మెంట్ అనేది కనుక మీరు చూస్తే చాలా హాస్పిటల్స్లో రోబోటిక్స్ ట్రీట్ చేస్తూ ఉన్నాయి. సో అంటే ఏంటి, ఈసీ డిపార్ట్మెంట్ మెడికల్ ఫీల్డ్తో కంబైన్ అయింది, ఈసీ డిపార్ట్మెంట్ కంబైన్ అయింది కాబట్టి రోబోటిక్స్ ట్రీట్మెంట్ అనేది వచ్చింది. అలానే ఈసీ డిపార్ట్మెంట్ సిఎస్సి డిపార్ట్మెంట్తో కంబైన్ అయింది అనుకోండి, సూపర్ కంప్యూటర్స్ ఫామ్ అయినాయి మనకి. అలా చాలా ఉన్నాయన్నమాట. అంటే ఈచ్ అండ్ ఎవ్రీ ఫీల్డ్లో కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఎలక్ట్రానిక్స్ని కంబైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఎలక్ట్రానిక్స్ని కంబైన్ చేసుకుంటూ వెళ్ళాము అంటే చాలా మ్యాజిక్స్ని క్రియేట్ చేయొచ్చు మనం. అండ్ ఎలక్ట్రానిక్స్ అనేది ప్రతి ఫీల్డ్లో కూడా అధికమైన పొజిషన్లోనే ఉంది. అంటే ఏ ఫీల్డ్ అయినా సరే ఎలక్ట్రానిక్స్ లేకుండా అనేది కొంచెం మనం చూసుకోవాలి. అంటే ప్రతి దానికి కూడా మదర్ బోర్డ్స్ కావాలి. ఇప్పుడు కంప్యూటర్స్లో చూసుకుంటే మీకు మదర్ బోర్డ్స్ కావాలి, పీసీబీస్ క్రియేట్ చేయాలి దాంట్లో. సో అవన్నీ కూడా ఎలక్ట్రానిక్స్ సంబంధించినవే. అండ్ రీసెంట్గా విఎల్ఎస్ఐ టెక్నాలజీ అనేది కూడా చాలా ఫేమస్ అవుతుంది. అంటే చిప్ డిజైన్ చేయడం కానీ, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం కానీ, సో వాటిలో చాలా ఉన్నాయి విఎల్ఎస్ఐలో మీరు కనుక తెలుసుకోవాలి అని అనుకుంటే. సో వాటిలో ప్రోగ్రామ్ రాయొచ్చు, లేకపోతే మీరు చిప్ని డిజైన్ చేయొచ్చు సాఫ్ట్వేర్ రూపంలో. సో మీరు నేర్చుకున్న దాన్ని బట్టి, అంటే మీకు ఎలాంటి వాటిలో ఇంట్రెస్ట్ ఉంది అన్న దాన్ని బట్టి మీరు కనుక వెళ్ళగలిగితే మంచి మంచి జాబ్స్ కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఎంబెడెడ్ సిస్టమ్స్ కనుక చూసుకుంటే మన ఇప్పుడు మనం చూస్తున్న వాషింగ్ మిషన్స్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, వాటన్నిటిలో కూడా ఎంబెడెడ్ సిస్టమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బోష్ కంపెనీ, ఇలా చాలా కంపెనీస్ వాళ్ళు ఎంబెడెడ్ సిస్టమ్స్ మీద తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అండ్ విఎల్ఎస్ఐ పరంగా వస్తే మన ఇక్కడే వేదా ఐఐటి అని గుంటూరులోనే వేదా ఐఐటి కంపెనీ అని ఒకటి ప్లేస్ చేశారు. ఆ కంపెనీ పరంగా మీకు సొకట్రానిక్స్ కంపెనీస్లో అండ్ ఇలాంటి చాలా విఎల్ఎస్ఐ కంపెనీస్లో కూడా మీకు జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒకవేళ మీరు ఎలక్ట్రానిక్స్ తీసుకొని గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ సైడ్ వెళ్ళాలి అనుకుంటే రైల్వేస్లో మీకు జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులు ఉంటాయి, రైల్వేస్లో ఉంటాయి. అండ్ చాలా పిఎస్యూస్ ఉన్నాయి మీకు కనుక చూసుకుంటే, ఈసీఐఎల్, బిహెచ్ఈఎల్, బిఈఎల్ అండ్ ఆయిల్ కంపెనీస్ ఉన్నాయి, Indian Oil Corporation Limited oil companies ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా మిమ్మల్ని జూనియర్ ఇంజనీరింగ్ పోస్టులకి అండ్ ఇంజనీరింగ్ పోస్టులకి కూడా సెలెక్ట్ చేసుకుంటారు యాక్చువల్లీ. సో ఇలా కాకుండా మీకు ఒకవేళ సాఫ్ట్వేర్ వైపు ఇంట్రెస్ట్ ఉంది, I mean కొంచెం అటువైపు నేను ప్రోగ్రామింగ్ బాగా చేయగలను అని అనుకున్న వాళ్ళకు కూడా ఎలక్ట్రానిక్స్లో ఎంబెడెడ్లో ప్రోగ్రామింగ్ చేయొచ్చు, విఎల్ఎస్ఏలో డిజైన్ వెరిఫికేషన్ ప్రోగ్రామింగ్స్ చేసుకోవచ్చు. అండ్ ప్రోగ్రామింగ్ చే I mean కొత్తగా ప్రోగ్రామింగ్ రాసే వాళ్ళు కూడా ఇలాంటి జాబ్ జాబ్స్ కూడా మీరు ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి బోత్ హార్డ్వేర్ మీరు వెళ్ళొచ్చు, సాఫ్ట్వేర్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. మీకు అలాంటి పెక్యులారిటీ అనే కాన్సెప్ట్ అనమాట, అలాంటి ఒక ప్రత్యేకత ఉంది ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో కనుక మీరు చూసుకుంటే.
మేడం, ఇప్పుడు హిందూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చదువుతున్న విద్యార్థులకి, ఇప్పుడు కొత్తగా బీటెక్లో చేరబోతున్న మీ బ్రాంచ్లో జరుగుతున్న ఈసీ విద్యార్థులకు మీరు ఎలాంటి భరోసా ఇవ్వగలుగుతారు?
కొత్తగా జాయిన్ అవుతున్న విద్యాలు విద్యార్థులకి కూడా సార్, ఇక్కడ మీరు ఎట్లా ఎంతైనా సరే అంటే విద్య నేర్చుకునే విధ విషయంలో మీరు ఎంత ఎన్ని డౌట్స్ అయినా మమ్మల్ని అడగచ్చు. అంటే మీరు నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ కనుక మీకు ఉంటే మేము ఇంకా ఎక్కువ నేర్పించడానికి రెడీగానే ఉంటాం. కాకపోతే ఆ ఇంట్రెస్ట్ అనేది ఒక స్టూడెంట్లో కనుక అవైలబుల్ ఉంటే కనుక మేము ఇంకా కొత్త కొత్త టెక్నాలజీస్ కానీ అవన్నీ కూడా నేర్పిస్తాం. అండ్ మీరు ఓ నా దగ్గర ఒక ఐడియా ఉంది మేడం, ఇలాంటి ప్రాజెక్ట్స్ నేను చేయాలనుకుంటున్నాను, కానీ నాకు దీని గురించి అంత అవగాహన లేదు అనుకున్న విద్యార్థులు ఎవరన్నా ఉన్నా కానీ వాళ్ళ ఐడియా బేస్ చేసుకొని వాళ్ళకి ఆ టెక్నాలజీ మీద లేకపోతే వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాని మీద కొంచెం వాళ్ళకి ఇంకొంచెం గ్రిప్ పెరిగే విధంగా ఆ టెక్నాలజీ కొంచెం నేర్పించి కానీ వాళ్ళకి హెల్ప్ చేసి సో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ని అచీవ్ అయ్యే విధంగా మేము చ హెల్ప్ చేస్తాం. ఇక్కడ ఉన్న పిల్లలకి ఏంటి అంటే ఒక్కొక్క స్టాఫ్కు కొంతమంది పిల్లల బాధ్యత తీసుకుంటారు. ఆ బాధ్యత తీసుకోవడం అంటే ఏంటంటే వాళ్ళని విద్యాపరంగా మాత్రమే కాకుండా ఇంకా మిగతా విషయాల్లో కూడా, అంటే స్పోర్ట్స్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా టెక్ ఫెస్ట్కి వెళ్ళడానికి అవ్వచ్చు. సో వీటన్నిటిలో కూడా వాళ్ళని ఏంటి అంటే ప్రోత్సహిస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళకి ఏది ఇంట్రెస్టో ఫస్ట్ ఐడెంటిఫై చేసి ఆ ఇంట్రెస్ట్ ఉన్న వైపు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటాం. సో అలా వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా టెక్నాలజీ పరంగా ఇంకొంచెం ఎక్కువ నేర్చుకుంటా అంటే అక్కడికి వెళ్ళినప్పుడు వేరే ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ చుట్టూ ఉన్న పిల్లల్ని కానీ వాళ్ళని కూడా చూసి వాళ్ళు ఇంకొంచెం ఇంకా మనం టెక్నాలజీలో గ్రో అవ్వాలనో లేకపోతే ఇంకొంచెం ఎక్కువ నేర్చుకుంటే అందరికంటే ఇంకొంచెం హై గ్రే హై గ్రేడ్లో మనం ఉంటామనో అలాంటి థాట్స్ వాళ్ళకి వచ్చి ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతానికి ఇంకా వాళ్ళకి చాలా ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇలా మెంటరింగ్ చేయడం వల్ల అంటే కొంతమంది పిల్లల బాధ్యత తీసుకోవడం వల్ల వాళ్ళని మౌల్ చేసుకుంటేనే వాళ్ళ పేరెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు ఆ స్టాఫ్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. సో దానివల్ల ఒక పిల్లవాడికి గురించి ఎంటైర్ ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళని ఎలా మనం మౌల్ చేసుకుంటే వాళ్ళు ఒక మంచి కెరీర్కి రీచ్ అవుతారు అనే విషయం కానీ వాళ్ళకి మాకు ఈజీగా తెలుస్తుంది. అండ్ వాళ్ళకు కూడా పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది.
Okay, thank you madam. Me అమూల్యమైన సందేశాన్ని అందించినందుకు ధన్యవాదాలు.
Thank you sir.
నమస్కారం.
Thank you.